స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా కలువాయిలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి ప్లాస్టిక్, ఎలక్ట్రానిక్ వస్తువుల వల్ల కలిగే ఇబ్బందుల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా కలువాయిలోని ఎలక్ట్రానిక్ పరికరాల వ్యర్థాల కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. కలువాయి గ్రామ పంచాయతీ నందు పనికిరాని కంప్యూటర్ కేబుల్స్, మౌస్, స్పెక్లు అన్ని సేకరించి ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ కి అందజేయడం జరిగింది. ఉద్దేశించి ఇన్ఛార్జి డిప్యూటీ ఎంపీడీఓ మాట్లాడుతూ కలువాయి మండలం నందు అన్ని గ్రామ పంచాయతీలు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను ఈ కేంద్రానికి పంపించాలని తెలిపారు. అదేవిధంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఇంటింటికి వచ్చే క్లాత్ మిత్రులకి అందజేయాలని తెలిపారు. ఈ కలువాయి గ్రామ పంచాయతీ నందు హైస్కూల్ విద్యార్థుల ద్వారా కలువాయి గ్రామ పంచాయతీలో ర్యాలీ నిర్వహించి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు.
భాగంగా ఈరోజు వ్యర్థాలపై మన యొక్క వ్యర్థాలపై దండు అనే కార్యక్రమంతో ఈ కలువాయి మండలంలోని మేజర్ పంచాయతీ అయినటువంటి కలువాయి గ్రామం నందు ఈరోజు ఈ వేస్ట్ కార్యాలయాన్ని ఒకటి ప్రారంభించడమైంది. ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కానీ అంగళ్ళ వారు కానీ అందరూ కూడా మనకు సెల్ ఫోన్లు కానీ, సెల్ ఫోన్ వైర్లు కానీ, ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి అన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా మన గ్రామ పంచాయతీ నందు ఒక స్టోర్ని ఏర్పాటు చేస్తున్నాము. ఆ స్టోర్లో మనకు అక్కడికి వచ్చేసి ఆ గ్రామ పంచాయతీ నందు వాటిని మనము ఇవ్వవచ్చు. దానిని తీసుకెళ్ళి మనం nellore మున్సిపల్ కార్పొరేషన్లో వాటిని అప్పగిస్తాము. దాన్ని తీసుకెళ్ళేసి మరలా గవర్నమెంట్ వారికి, విజయవాడ నందు కమిషనర్ వారికి అప్పగించడం. ఈ కార్యక్రమంలో ఎటువంటిది కూడా మనకు వ్యర్థాలని ఎక్కడా కూడా వృధా చేయకుండా ఒక నిర్దేశమైన ప్రదేశంలో ఏర్పాటు చేసి దాన్ని మన గ్రామ పంచాయతీ నందు ఒక ఆఫీస్ కూడా ఒక రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గ్రామ పంచాయతీ నందు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి అందరూ కలువాయి గ్రామ మండలంలోని అందరు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు కలువాయి గ్రామ పంచాయతీలో ఈ వేస్టేజ్ పైన ఒక రూమ్ని కేటాయించడం జరిగింది. ఈ గ్రామంలో ఎక్కడైనా సరే ఏదైనా వ్యర్థ పదార్థాలు అనేటివి ఉంటే వాటిని కూడా అక్కడ సేకరించి వాటిని జిల్లాకు తరలించి అక్కడి నుంచి స్టేట్కి తరలించాలని చెప్పి ఉద్దేశం, ఒక సదుద్దేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ, ఈ ఏ అయితే వ్యర్థ పదార్థాలు వాడకూడదు అంటే ప్లాస్టిక్, తర్వాత ఈ డీకంపోజ్ కాని వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని వాడటం వల్ల కలిగేటువంటి నష్టాలని స్లోగన్స్ రూపంలో ఈరోజు గ్రామంలో తిరిగి పిల్లల ద్వారా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పిల్లల యొక్క ప్రమాణ స్వీకారం అంటే పిల్లలు వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళకి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, వాళ్ళందరికీ చేసి అదేవిధంగా ఒక అవేర్నెస్ అనేది ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మళ్ళా ఈ ఏదైతే వేస్టేజ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళా ఒక వాహనాల ద్వారా తడివేరుగా పొడి చెత్త వేరుగా వేసి వాటిని ఒక ఊరి బయటికి ఏర్పాటు చేయాలని చెప్పి దానిలో ఏదైతే ఈ వేస్టేజ్ ఉందో వేస్టేజ్ పదార్థాలంతా కూడా బయటికి తొలగించే విధానము, అది వాడకుండా దానికి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేపట్టు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని పంచాయతీ పరంగాను, స్కూల్ పరంగాను అన్ని విద్యా సంస్థలు ఊళ్ళో అవేర్నెస్ ఏర్పాటు చేసి వాటి ద్వారా ఈ ప్లాస్టిక్ నివారిస్తే ఖచ్చితంగా మన రాష్ట్రం ముందడుగులో ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అందరూ కూడా ఈ భాగంగా పాత్రికేయులు కానివ్వండి, ఇంకొక ఊరు గ్రామస్తులు కానివ్వండి, సర్పంచులు, ఇలా మొత్తం కూడా ఊరందరూ కూడా ఒక యుద్ధం అంటే ఒక యుద్ధంలాగా చేస్తే ఈ పని సక్సెస్ అవుతుంది, లేకపోతే సక్సెస్ అయ్యేదానికి అవకాశం లేదు. ఎందుకంటే అతి అతి ఈజీగా ప్లాస్టిక్ కవర్ తీసుకొని పోవడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈజీగా తీసుకోవడం, ఈజీగా పారేయడం జరుగుతుంది. కాబట్టి ఈజీ వేరే ఉంది కాబట్టి దాన్ని ఎక్కువ వాడుతున్నారు. దాన్ని పోగొట్టాలంటే ఖచ్చితంగా ఒక పెద్ద యుద్ధమే అనుకోండి, యుద్ధంలాగా చేయాలి. అందరూ కూడా దానివల్ల జరిగిన నష్టాలు తెలుసుకోవాలి, ముందు తెలుసుకొని దానిలో భాగంగా అన్నిటి కూడా అలాంటిగా చేస్తే ఈ గోతం ఎన్నికల అంటే ఏ అయితే ఇబ్బంది కలిగించుకుని ఉంటే ఆ వస్తువుని కానీ వాడినట్లయితే, ఆ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేసినట్లయితే దాన్ని అప్పుడు ఇది రూపుమాపుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్పంచుకొని ఇది సక్రమంగా జరిగి స్వచ్ఛాంధ్రని ఏర్పాటు చేయడంలో మా వంతు కృషి చేస్తామని చెప్పి.